Hi friends, welcome to Biology for D S C. నేను మీ Harleela. A P TET two thousand twenty four biology paper two A సిలబస్లో భాగంగా జీవ ప్రక్రియలు life process part one వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. జీవ ప్రక్రియలు లైఫ్ ప్రాసెస్. ఆహారము ఆరోగ్యం. కృష్ణా జిల్లాలోని మంగినపూడిలో బీచ్ ఉంది. కృష్ణా జిల్లాలోని మంగినపూడిలో బీచ్ ఉంది. మనకు లభించే ఆహార పదార్థాలను బట్టి మన ఆహారపు అలవాట్లు ఉంటాయి. మనకి లభించే ఆహార పదార్థాలను బట్టి మన ఆహారపు అలవాట్లు ఉంటాయి. అంటే మనకి లభించే ఆహార పదార్థాలను బట్టి మనకి ఆహారపు అలవాట్లు ఉంటాయి. అంటే మనం ఎక్కువ మనకి ఇక్కడ రైస్ పండుతుంది, మనం రైస్ ఎక్కువగా ఆహారంగా తీసుకుంటాం. అలాగా మనకి లభించే ఆహార పదార్థాలను బట్టి మన ఆహారపు అలవాట్లు ఉంటాయి. మనలో చాలామంది వరి అన్నం తింటాం. వరి అన్నంతో పాటు పాలు, పెరుగు, ఇడ్లీ, దోశ, గుడ్లు కూడా తింటాము. ఆహారము మనకి శక్తినిస్తుంది. పని చేయడానికి, పెరగడానికి, బ్రతకడానికి మనం ఆహారాన్ని తీసుకోవాలి. పక్షులకు మరియు జంతువులకు కూడా ఆహారం అవసరం. పక్షులకు మరియు జంతువులకు కూడా ఆహారం అవసరం. ప్రతిరోజు మనం సమయానికి క్రమబద్ధంగా ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండగలం. చిన్నపిల్లలకు దంతాలు ఉండవు, వారు ఆహారాన్ని నమలలేరు. అందుకే వారికి పాలు లేని పాలు లేక మెత్తని ఆహారాన్ని ఇస్తారు. చిన్నపిల్లలకి దంతాలు ఉండవు కాబట్టి వారు ఆహారాన్ని నమలలేరు. అందుకే వారికి పాలు లేక మెత్తని ఆహారాన్ని ఇస్తారు. వృద్ధులైనప్పుడు దంతాలు ఊడడం వల్ల ఆహారాన్ని సరిగ్గా నమలలేరు. వారు కూడా మెత్తని ఆహారాన్ని మాత్రమే తింటారు. ఆహారపు అలవాట్లు వయస్సును బట్టి మారుతూ ఉంటాయి. మనకు ఆహారము అనేక రకాల మొక్కలు మరియు జంతువుల నుంచి లభిస్తుంది. మనకి ఆహారము అనేక రకాలైన మొక్కలు మరియు జంతువుల నుంచి లభిస్తుంది. మొక్కల నుంచి ఆహారము. మొక్కల్లో వివిధ రకాల భాగాలను ఆహారంగా తీసుకుంటాం. ఆ భాగాలు ఆకులు, కాండం, పుష్పాలు, పండ్లు, విత్తనాలు, వేర్లు. మన ఆహారంలో ప్రధానమైనది అన్నం. ఇది వరి పంట నుంచి లభిస్తుంది. ఇతర ధాన్యాలు గోధుమ, చిరుధాన్యాలు, సజ్జలు, సామలు, రాగులు, కొర్రలు మొదలగు ఆహారపు ధాన్యాలను ఆహారంగా తీసుకుంటాము. మనకి చెరుకు నుంచి చక్కెర, బెల్లం లభిస్తాయి. చెరుకు నుంచి లభించే పదార్థాలు ఏంటి? చక్కెర, బెల్లం. మొక్కల్లో అత్యధిక పోషకాలను కలిగే భాగము ఆకులు. మొక్కల్లో అత్యధిక పోషకాలను కలిగే భాగం ఏంటి? ఆకులు. మనం రకరకాల ఆకులను తింటూ ఉంటాం. తోటకూర, మునగాకులు, పాలకూర, కరివేపాకు మొదలైనవి తింటాం. మనము అరటి, కాలీఫ్లవర్ల పుష్పాలను ఆహారంగా తీసుకుంటాం. తోటకూర, మునగాకులు, పాలకూర, కరివేపాకు ఇవన్నీ ఏంటి? ఆకులు. మొక్కల్లో అత్యధిక పోషకాలను కలిగే భాగం ఏంటి? ఆకులు అన్నమాట.
అదేవిధంగా మనం ఇంకా మనం అరటి, కాలీఫ్లవర్ పుష్పాలని తీసుకుంటాం. అరటి, కాలీఫ్లవర్ యొక్క పుష్పాలని తీసుకుంటాం. లవంగం మొగ్గలని వాసననిచ్చే మసాలాలుగా వాడతాం లవంగం మొగ్గల్ని. కుంకుమ పూలను ప్రత్యేకమైన వంటకాల తయారీలో వాడతాం కుంకుమ పువ్వులను. మనము మామిడి, నారింజ, పనస, బొప్పాయి, యాపిల్, అరటి, కర్బూజా, పుచ్చకాయ పండ్లను తింటాం. ఇవి కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. టమాటా, దోస కూడా పండ్లే, కానీ వాటికి మనం కూరగాయలుగా తీసుకుంటాం. టమాటా, దోస కూడా పండ్లే, కానీ అవేంటి? వాటిని మనం కూరగాయలుగా తీసుకుంటాం. పుట్టగొడుగు ఒక శిలీంధ్రం, అనేక పోషకాలను కలిగి ఉంటుంది. పుట్టగొడుగు ఒక శిలీంధ్రం, అనేక పోషకాలను కలిగి ఉంటుంది. జీడిపప్పు, పచ్చి బఠానీలు, జనుములు, రాజ్మా గింజలు, వేరుశనగ విత్తనాలను తింటాం. జీడిపప్పు అనేది విత్తనం, పచ్చి బఠానీ విత్తనం, జనుములు విత్తనం, రాజ్మా గింజలు విత్తనం, వేరుశనగ విత్తనం. విత్తనాలను తింటాం అన్నమాట మనం. వేరుశనగ, నువ్వులు, ఆవాలు, సూర్యకాంతం, ఆలివ్ విత్తనాల నుంచి మనం నూనెను పొందుతాం. నూనెను వేటి నుంచి పొందుతాం? వేరుశనగ, నువ్వులు, ఆవాలు, సూర్యకాంతం, ఆలివ్ విత్తనాల నుంచి మనం నూనెలు పొందుతాం. నెక్స్ట్ కందులు, పెసలు, మినుములు మొదలైన పప్పు దినుసులను, వరి, గోధుమ వంటి గింజలను పంటకి ఉపయోగిస్తారు. కందులు, పెసలు, మినుములు మొదలైన పప్పు దినుసులను, వరి, గోధుమ వంటి గింజల్ని వంటకు ఉపయోగిస్తారు, వంటకి. నెక్స్ట్ జంతువుల నుంచి ఆహారము. గుడ్లు, మాంసాన్ని ఆహారంగా తింటాం. ఆవులు, మేకలు, బర్రెలు మనకి పాలు ఇస్తాయి. గుడ్లు, మాంసాన్ని ఆహారంగా తింటాము. ఆవులు, మేకలు, బర్రెలు మనకి పాలు ఇస్తాయి. పాల నుంచి మనకి పెరుగు, నెయ్యి, వెన్న, జున్ను మొదలైనవి లభ్యమవుతాయి. మనం మేకలు, గొర్రెలు, పందులు, బర్రెలను పెంచుకుంటాం. కొంతమంది వీటి మాంసాన్ని తింటారు. మనం మాంసాన్ని, గుడ్లు కొరకు కోళ్ళు, బాతుల్ని పెంచుతాం. గుడ్లు కొరకు, మాంసం కొరకు వేటిని పెంచుతున్నాము? కోళ్ళు, బాతుల్ని పెంచుతాం. చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, సముద్ర జీవులను ఆహారంగా తీసుకుంటాం. తేనెటీగలు పూల నుంచి మకరందాన్ని సేకరిస్తాయి. తేనె పట్టులో మకరందాన్ని నిల్వ చేస్తాయి. తేనె పట్టు నుండి మనం తేనెను పొందుతాం. నెక్స్ట్ మనం వండిన పదార్థాలు మనం వండిన పదార్థాలు సులభంగా జీర్ణమవుతాయి. కొన్ని ఆహార పదార్థాలు జీర్ణం కావు. వండుకొని తినే పదార్థాలు అన్నము, పప్పు, బంగాళాదుంప, వంకాయ వంటి కూరగాయలు, చేపలు, మాంసం మొదలైనవి మనం వండుకొని తినే పదార్థాలు. వండకుండా తినే పదార్థాలు క్యారెట్, ఉల్లి, కీరదోస మొదలైనవి వండకుండా తినే పదార్థాలు. వంట వండడానికి వివిధ రకాల వంట పాత్రలు ఉపయోగిస్తాము. మనం నివసించడానికి, పని చేయడానికి ఆహారం అవసరం. పక్షులు, జంతువులకు కూడా ఆహారం అవసరం. మనం నివసించడానికి, పని చేయడానికి ఆహారం అవసరం. పక్షులు, జంతువులకు కూడా ఆహారం అనేది అవసరం.